పటిక బెల్లం. కొత్తగా ఉద్యోగం మీద ఆ ఊరు వచ్చిన అచ్యుతం అద్దె ఇంట్లో దిగాడు. అతను రోజూ కచ్చేరీకి వెళ్ళి వచ్చేదారిలో చిన్న పెంకుటిల్లు ఉన్నది. ఆ ఇంటి అరుగు మీద యాభై ఏళ్ల ఆవిడ కూర్చొని ఉండేది. ఆమె రోజూ అభిమానంగా అచ్యుతం కేసి చూస్తుండేది. ఒకరోజు సాయంత్రం ఆవిడ గుడి నుంచి వస్తూ అచ్యుతానికి కనపడి, నాయనా, ఇది పటిక బెల్లం, దేవుడి ప్రసాదం, కళ్ళకద్దుకుని తిను అంటూ పటిక బెల్లం ముక్క ఒకటి అచ్యుతం చేతిలో పెట్టింది. అచ్యుతం పటుక బెల్లం నోట్లో వేసుకున్నాడు. తర్వాత ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడక సాగించారు. ఆమె అచ్యుతంతో, నిన్ను చూస్తుంటే మా తమ్ముణ్ణి చూస్తున్నట్టే ఉన్నది. వాడు పొరుగుళ్ళో కరణం. వాడంటే నాకు పంచప్రాణాలు. వాడికి మాత్రం నా నీడే గిట్టదు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. ఆమె తన గోడు చెప్పుకున్నది. ఆవిడ పేరు అచ్చాయమ్మ. భర్త పోయి ఐదేళ్లు దాటింది. పిల్లలు లేరు. ఒక్క తమ్ముడు మాత్రం ఉన్నాడు. భర్త పోయాక తమ్ముడి ఇంట గాడిద చాకిరీ చేసింది. అయితే తమ్ముడి భార్య ఆమెను హీనంగా చూడటమే కాక భర్తతో లేనిపోని చాడీలు చెప్పేది. అవి నమ్మి తమ్ముడు ఆమెను కొట్టవచ్చేవాడు. అన్నీ సహించి ఆమె అక్కడే పడి ఉండేది. రెండేళ్ల క్రితం తమ్ముడి ఇంట్లోంచి తరిమేస్తే ఈ ఊరు వచ్చి ఉంటున్నది. అచ్చాయమ్మ అచ్యుతానికి తనను గురించి అంతా చెప్పి, నాయనా, ఈ ఒంటరి బతుకు మీద రోత పుడుతున్నది. ఎన్ని చేసినా మా తమ్ముణ్ణి మరిచిపోలేకుండా ఉన్నాను. నువ్వైనా నాతో అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే తృప్తిగా ఉంటుంది అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నది. అచ్యుతానికి ఆమె మీద జాలు పుట్టుకొచ్చి, అలాగే వచ్చిపోతుంటాను అక్కయ్య అన్నాడు. ఆ జవాబుకు ఆమె మురిసిపోయి అప్పటికప్పుడు వంట చేసి అచ్యుతం చేత కొసరి కొసరి తినిపించింది. ఆ రోజు నుంచి అచ్యుతం తరచుగా ఆమె ఇంటికి వెళుతూ ఉండేవాడు. ఆమె కూడా అచ్యుతం ఇంటికి వచ్చి అతడు కచేరీకి వెళ్ళాక ఇల్లు సర్ది, బట్టలు ఉతికి రాత్రి భోజనం సిద్ధం చేసి ఉంచేది. ఒకరోజు రాత్రి అచ్యుతం ఇంటి తలుపు ఎవరో దడదడా బాదారు. అచ్యుతం పోయి తలుపు తీసేసరికి వాకిట్లో అచ్చాయమ్మ గడగడా వణికిపోతూ కనిపించింది. సంగతి ఏమిటి, ఎందుకా భయం అంటూ అచ్యుతం లోపలికి దారితీశాడు. అచ్చాయమ్మ లోపలికి వచ్చి పెద్ద చెంబు నిండా మంచినీళ్లు తాగి జరిగింది చెప్పింది. ఆమెకు నిద్రపట్టబోతుండగా పెరట్లో ఏదో అలికిడి అయింది. కిటికీలోంచి చూడగా పెరట్లో మొక్కలు తింటూ గేదె ఒకటి కనిపించింది. ఆమె పెరటి తలుపులు తెరిచి గేదెను అదిలించి వచ్చి తలుపు మూస్తుండగా మెడను చల్లగా ఏదో తాకింది. అచ్చాయమ్మ భయం కొద్దీ కేకలు వేయబోయి తల తిప్పేంతలో గుప్పెట కత్తిపట్టి నల్లటివాడొకడు గోల చేయకుండా మెడలో ఉన్న గొలుసు, చేతికున్న బంగారు గాజులు ఇచ్చేయ్, అరిచావో పీక తెగిపోతుంది అన్నాడు కరుకుగా. ఇంతలో అదృష్టవశాత్తు గస్తీ తిరుగుతూ ఉన్న రక్షక భటుడు అటుగా వచ్చాడు. దొంగ పళ్ళు కొరుకుతూ, ఇప్పటికి బతికిపోయావు, ఈ బంగారం వదులుతాననుకున్నావా, చూస్తుండు అని పారిపోయాడు. భయంతో ప్రాణాలు కడబట్టగా అచ్చాయమ్మ ఏం చేయాలో తోచగా ఆ రక్షకభటుడికి కాస్త వెనక్గా నడుస్తూ అచ్యుతం ఇంటికి వచ్చేసింది.
ఈ నగలు మా అమ్మవి. మొగుడు చచ్చిన దానికి నగలెందుకు, నా పెళ్ళానికి ఇవ్వు అంటూ వేధిస్తున్నాడు నా తమ్ముడు. నాకున్న ఆస్తి అంతా ఈ నగలే. ఈ నగలు ఇప్పుడే ఇచ్చేస్తే చచ్చాక నా శవాన్ని దహనం చేసేవాళ్లు కూడా ఉండరు. ఇవి దొంగ ఎత్తుకుపోయాడంటే నా తమ్ముడు నమ్మడు అంటూ అచ్చాయమ్మ మెడలో గొలుసు, చేతి గాజులు తీసి అచ్యుతం చేతిలో పెట్టింది. ఆ తర్వాత వారం తిరక్కుండానే ఆమె అచ్యుతంతో, దొంగ భయంతో నాకు రాత్రిళ్ళు నిద్రే లేదు. కాపలా కాయలేని సొత్తును దగ్గర ఉంచుకోవటం మనిషికి నరకం. ఆ నగలు నా తమ్ముడి ముఖాన కొట్టి వస్తాను అన్నది. అచ్యుతం ఆమెకు నగలు ఇచ్చేద్దామని పెట్టెలో చూస్తే నగలు లేవు. బట్టలన్నీ తీసి దులిపి చూసినా ప్రయోజనం లేకపోయింది. నగలు కనిపించకపోయేసరికి అచ్చాయమ్మ గొల్లుమన్నది. ఆ దొంగ వెధవ అన్నంత పని చేశాడు. నువ్వు ఏమరపట్టుగా ఉన్నప్పుడు లోపలికి వచ్చి నగలు ఎత్తుకుపోయి ఉంటాడు. మూడు వేలు ఖరీదు చేసే నగలు నేనెక్కడ తెచ్చేది? నా తమ్ముడికి సంగతి తెలిస్తే చంపేస్తాడు. వాడు ఆ పాపం కట్టుకోకముందే ఏ నూతిలోనో దూకి చస్తాను అంటూ తన ఇంటికి వెళ్ళిపోయింది. అచ్యుతానికి ఏం పాలుపోలేదు. ఆ మూడు వేలు పెట్టి అచ్చాయమ్మకి అలాంటి నగలే చేయించాలి. కాని తన దగ్గర అంత డబ్బు లేదు. అచ్యుతం అప్పటికప్పుడే బయలుదేరి అచ్చాయమ్మ తమ్ముడుండే గ్రామం చేరాడు. అక్కడ కరణంగారి ఇల్లు తెలుసుకుని ఆయనతో జరిగినదంతా చెప్పి, ఆ నగలు పోవటానికి నా అజాగ్రత్తే కారణం. మీరు ఆవిడను ఏమీ కోప్పడకండి. వాయిదాల మీద ఆ డబ్బు చెల్లిస్తాను అన్నాడు ప్రాధేయపడుతూ. కరణం అంతా విని పెళ్ళుమని నవ్వి, మా అక్క బుద్ధి వయసు మీరుతున్న కొద్దీ పదునెక్కుతోంది. ఆమె సంగతి నీకేమాత్రం తెలిసినట్టు లేదు అని అచ్చాయమ్మ గురించి చెప్పాడు. అచ్చాయమ్మది చిన్నతనం నుంచి దొంగ బుద్ధి. భర్త పోయాక తమ్ముడి ఇంట ఉండే రెండేళ్లు నానా రచ్చ చేసింది. ఇంట్లో అవి ఇవి దొంగలించేది. వాడకానికి తెచ్చిన సరుకులు రహస్యంగా అమ్ముకునేది. పిల్లలను చావబాదేది. భార్యాభర్తల మధ్య తంపులు పెట్టేది. సొంత అక్క కదా అని చాలా కాలం సర్దుకుపోయాడతను. అయితే ఆమె ఇరుగు పొరుగు ఇళ్లలో కూడా చిన్న చిన్న దొంగతనాలు ప్రారంభించేసరికి ఇక పరువు పోతుందని ఇంట్లోంచి పంపించివేశాడు. ఆమె ఖర్చులకు నెల నెల డబ్బు పంపిస్తున్నాడు. మా అక్క నా మీద దుష్ప్రచారం చేసి ఎదుటివాళ్ల జాలి సంపాదించి వాళ్లను మోసగిస్తున్నది. నువ్వు ఆవిడ మీద జాలిపడి ఆ మూడు వేలు ఇస్తావని ఆవిడ ఆశ. ఇంట్లో మనిషిగా ఉంటున్నది కనుక ఆ నగలు పెట్టెలోంచి ఆవిడే తీసుకుని ఉంటుంది. నిజానికి మా అక్క దగ్గర బంగారు నగలంటూ లేవు. అవి గిల్టువై ఉండాలి. నువ్విలా చెయ్యి అంటూ అచ్చాయమ్మ తమ్ముడు అచ్యుతానికి ఏం చెయ్యాలో రహస్యంగా చెప్పాడు. అచ్యుతం ఇంటికి తిరిగి రాగానే అచ్చాయమ్మ ఆత్రంగా నగలు దొరికాయా అని అడిగింది. నేను మీ తమ్ముడి ఊరు వెళ్ళి వస్తున్నాను. మీకింకేం భయం లేదు. నగల ఖరీదు ఐదు వేలని మీ తమ్ముడు వాదించాడు. చేసేది లేక ఐదు వేలు ఇచ్చి వస్తున్నాను అన్నాడు అచ్యుతం. అచ్చాయమ్మ తెల్లబోయి మారు మాట్లాడకుండా ఇంటికి వెళ్ళింది. ఆ మర్నాడు ఆమె చీకటితోనే బయలుదేరి తమ్ముడుండే ఊరు వెళ్ళి వాకిట్లో ఆయన కనిపించగానే, ఏరా పాపిష్టి వెధవా, ఆ గిల్టు నగల ఖరీదు ఐదువేల. నాకు రావలసిన డబ్బు మధ్యలో నువ్వు గద్దలా తన్నుకుపోతావా? ఆ ఐదు వేలు వెంటనే కక్కు. నేనసలే మంచిదాన్ని కాదు అన్నది కోపంగా. వస్తూనే అక్షింతలు వేస్తున్నావా? అవును, పెద్దదానివి కనుక నీకు ఆ అర్హత ఉన్నది. కాని ఒకటి, ఈ వయసులో డబ్బు కాపీనంతో మోసాలకు దిగావంటే చచ్చి దెయ్యాన్నివవుతావు. హాయిగా దైవచింతన చేస్తూ మా ఇంట్లోనే ఉండు అన్నాడు అచ్చాయమ్మ తమ్ముడు. ఆమె వెనకనే బండిలో వచ్చిన అచ్యుతం ఆ మాటలన్నీ విని అచ్చాయమ్మతో, నిన్ను అక్క అని పిలిచినందుకు సిగ్గుపడుతున్నాను. నమ్మించి ఎంత మోసం చేశావు అన్నాడు అసహ్యపడుతూ. అచ్చాయమ్మకు తల కొట్టేసినట్టయింది. అచ్చాయమ్మ తమ్ముడు కరణం అచ్యుతంతో, నువ్వు కుర్రాడివి, అయినా ఈ అనుభవంతో కొంత లోకజ్ఞానం అలవరుచుకోవాలి. పటిక బెల్లం పటిక చూపులకు ఒకేలా ఉంటాయి. ఏవేవో తెలుసుకోకుండా నోట పెట్టుకుంటే నోరంతా చేదవుతుంది. మనుషుల్లో కూడా అలా పటిక లాంటి వాళ్ళు, బెల్లం లాంటి వాళ్ళు ఉంటారు అన్నాడు. మధ్యవర్తి. పూర్వం ఉజ్జయిని నగరంలో గుంజయుడనే నిరుపేదవాడు అరణ్యంలో పచ్చిగడ్డి కోసుకొచ్చి ధనికుల గుర్రాలకు మేత కింద అమ్మి అలా వచ్చిన డబ్బుతో జీవిస్తూ ఉండేవాడు. అతని ఇల్లు ఊరి చివర ఉండేది. తాను రోజూ గడ్డి అమ్మగా రెండున్నర అణాలు వచ్చేది. అందులో రెండణాలు తన తిండి వగైరాల కింద ఖర్చు చేసి మిగిలిన అర్ధణా కాసును ఒక బానలో వేస్తూ వచ్చాడు గుంజయుడు. అతనికి పెళ్ళాము, పిల్లలు, బంధువులు ఎవ్వరూ లేరు. చెప్పుకోదగిన కష్టం కాని సుఖంగాని ఎరగకుండా గుంజయుడు కొన్ని పుష్కరాల పాటు ఇదే విధంగా జీవించి ముసలివాడైపోయాడు. అతని బాన కూడా అర్ధణా కాసులతో పూర్తిగా నిండిపోయింది. ఒక రాత్రి గుంజయుడు బానలోని కాసులన్నీ నేలమీద పోసి అది చాలా పెద్ద కుప్పగా ఉండటం చూసి, ఇంత డబ్బు నేనేం చేసుకోను అనుకున్నాడు. చాలా ఏళ్లుగా ఒక రకం జీవితానికి అలవాటు పడిపోవటం చేత అతనికి డబ్బుతో తీరగల కోరిక ఒక్కటి కనిపించలేదు. ఆఖరకు తన మట్టి గోడల గుడిసె నుంచి పెంకుటింటికి మారాలన్న కోరిక కూడా అతనికి లేదు. ఆ డబ్బు ఏం చేయాలో మర్నాడు ఆలోచించుకుందామని గుంజయుడు ఆ రాత్రి పడుకొని నిద్రపోయాడు. అతనికి తెల్లవారుజామున లేవబోయే ముందు కలలో ఒక చక్కని యువతి స్పష్టంగా కనిపించింది. గుంజయుడు నిద్రలేచాక కూడా ఆమె ఆకారం అతని కళ్లలో మెదులుతూనే ఉన్నది. తన డబ్బు ఏం చేయాలో అతనికి తెలిసిపోయింది. అతను తన డబ్బంతా గోతంలో వేసుకుని ఒక ప్రఖ్యాత నగల వర్తకుడి వద్దకు వెళ్ళాడు. తన అర్ధణాలన్నీ వర్తకుడి ముందు కుమ్మరించి, అయ్యా, నేనిది నా జీవితమంతా కూడపెట్టిన సొమ్ము. ఇది తీసుకుని నాకు మంచి ఆభరణం ఏదైనా ఇవ్వండి అని అడిగాడు. వర్తకుడి గుమస్తాలు అర్ధనాలన్నిటినీ ఎంచి కుప్పలుగా పేర్చి మొత్తం ఎంతో తెలిపారు. వర్తకుడు కొన్ని హారాలు, కంకణాలు తెచ్చి గుంజయుడు ముందు పెట్టి, నీ డబ్బుతో వీటిలో ఏదైనా కొనవచ్చు అన్నాడు. వాటిలో కెంపులు, పచ్చలు తాపిన కంకణం ఒకటి గుంజయుడికి నచ్చింది. అతను దాన్ని తీసుకుని తన పైబట్ట చెంగున కట్టుకుని తిన్నగా ఒక వర్తకుడి ఇంటికి వెళ్ళాడు. ఈ వర్తకుడు గుంజయుడికి బాగా తెలిసినవాడు.
అయ్యా, తమరు వర్తకం మీద దేశదేశాలు తిరుగుతుంటారు. చాలా చక్కని అమ్మాయి, పదిహేను పదహారేళ్ల వయసు గలది ఉన్నట్టు మీరెప్పుడైనా విన్నారా అని అడిగాడు. నువ్వు సౌగోర దేశపు రాజకుమార్తెను గురించి అడుగుతున్నట్టున్నావు. ఆమె అందం గురించి దేశదేశాలా చెప్పుకుంటారు. వయసు కూడా నువ్వు చెప్పినంతే ఉంటుంది. అంతేకాదు, ఆమె చాలా మంచిదని, ఆమెలో ఏ కొసానా అతిశయము అహంభావము లేవని అంటారు అన్నాడు వర్తకుడు. గుంజయుడికి పరమానందమైంది. అతను తన పైబట్ట చెంగు నుంచి కంకణం విప్పి, తమరు ఈసారి సౌగోర దేశం మీదుగా వెళ్ళేటప్పుడు ఈ కంకణాన్ని సౌగోర రాజకుమార్తెకివ్వండి. దీన్ని ఎవరిచ్చారంటే మాత్రం చెప్పొద్దు అన్నాడు. నేను పైవారంలోనే ఆ దిక్కుగా బిడారుతో బయలుదేరుతున్నాను. ఈ బహుమానానికి ప్రతిగా రాజకుమార్తెను ఏమి అడగమన్నావు అన్నాడు వర్తకుడు. ఏమీ అవసరం లేదు, ఈ కంకణం ఆమెకు చేరటమే నాకు కావలసింది అన్నాడు గుంజయుడు. వర్తకుడు అనుకున్న ప్రకారం బిడారుతో బయలుదేరి దారిలో అనేక నగరాలలో క్రయ విక్రయాలు చేసుకుంటూ కొద్ది వారాలలో సౌగోరపురం చేరి రాజకుమార్తె దర్శనం చేసుకుని, దీనిని ఒక వ్యక్తి తమకు కానుకగా సమర్పించమన్నాడు అంటూ గుంజయుడిచ్చిన కంకణాన్ని తీసి ఆమెకిచ్చాడు. ఆమె ఆ కంకణాన్ని తన చేతికి తగిలించుకుని, నా చేతికి సరిగా సరిపోయింది, చాలా అందంగా ఉన్నది, దీన్ని నాకిచ్చిన వ్యక్తి ఎవరు అన్నది. క్షమించాలి, ఆ వ్యక్తి పేరు బయటపెట్టడానికి నాకు అనుమతి లేదు అన్నాడు వర్తకుడు. రాజకుమార్తె ఆశ్చర్యపడి, పోనీ అతను నా నుంచి ఏమి ప్రత్యుపకారం కోరి ఈ కానుక పంపాడు అని అడిగింది. మీరీ కంకణాన్ని స్వీకరించటమే అతను కోరినది అన్నాడు వర్తకుడు. అతను కోరనంత మాత్రాన నేను ఇవ్వకపోవటం భావ్యం కాదు అని రాజకుమార్తె వర్తకుడి చేతికి మేలైన వస్త్రాలు, ఒంటెడు బరువు చీనాంబరాలు, వర్తకుడికి కొంత డబ్బు ఇచ్చింది. కొద్ది మాసాల అనంతరం వర్తకుడు ఉజ్జయినికి తిరిగి వచ్చాడు. నీ కంకణం తీసుకుని సౌగోర రాజకుమార్తె నీకు ఈ బట్టలు, ఒంటెడు బరువు చీనాంబరాలు పంపింది అని గుంజయుడు తెలిపాడు. గుంజయుడు నిర్ఘాంతపోయి, నేనీ చీనాంబరాలని ఏం చేసుకోను? వీటిని స్వీకరించటానికి అర్హుడైన వాడెవడైనా ఉన్నాడేమో తమకు తెలుసునా అన్నాడు. లేకేం, దక్షిణంగా విదర్భదేశంలో ఒక రాజకుమారుడున్నాడు. అతను చాలా అందగాడని, జనప్రియుడని చెబుతారు అన్నాడు వర్తకుడు. అలా అయితే తమరు వర్తకం మీద అటుగా వెళ్ళేటప్పుడు ఈ చీనాంబరాలను విదర్భ రాజకుమారుడికి చేర్చగలరా అని గుంజయుడు అడిగాడు. కాలక్రమాన ఆ చీనాంబరాలను వర్తకుడు విదర్భ రాజకుమారుడికి అందజేసినప్పుడు ఆ యువకుడు కూడా సౌగోర రాజకుమార్తెలాగే వీటిని నాకు పంపినదెవరు, ఏం కోరుతున్నారు అని అడిగాడు. కాని వర్తకుడు గుంజయుడి పేరు చెప్పలేదు. ఏ కోరిక లేదని మాత్రం చెప్పాడు. అయినప్పటికీ రాజకుమారుడు తన అశ్వశాల నుంచి పన్నెండు మేలుజాతి అశ్వాలను తెప్పించి వర్తకుడికిచ్చి, నాకు చీనాంబరాలు కానుకగా పంపిన వారికి ఈ గుర్రాలను నా బహుమతిగా ఇవ్వండి అని చెప్పాడు.
ఆ గుర్రాలను చూసి గుంజయుడు మళ్లీ సమస్యలో పడ్డాడు. చివరికతను వర్తకుడితో, వీటిలో రెండు తమరే ఉంచుకొని మిగిలిన వాటిని వీలున్నప్పుడు సౌగోర రాజకుమార్తెకు బహుమానంగా ఇచ్చేయండి అన్నాడు. వర్తకుడా గుర్రాలను తెచ్చి తనకిచ్చినప్పుడు రాజకుమార్తె ఎరగని వ్యక్తి నుంచి ఇలా బహుమానాలు తీసుకోవటానికి సంకోచించి, ఆయన ఎవరో ఇలా బహుమతులిస్తూ పోతూ ఉంటే ఎలా తెలుసుకునేది? కనీసం ఆయన ఎవరో తెలిసినా బాగుండును అన్నది. ఆ పెద్ద మనిషి తన శక్తికి మించినది ఏమీ ఇవ్వటం లేదని మటుకు చెప్పగలను. ఆ పైన నన్నేమీ అడగద్దు అన్నాడు వర్తకుడు. రాజకుమార్తె తన తండ్రితో సంప్రదించి ఆయన సలహా తీసుకున్నది. ఒక్కసారిగా మరీ గొప్ప బహుమానం పంపేయి, ఆ తర్వాత అంతకన్నా తక్కువ బహుమానం పంపటానికి మొహం చెల్లక అతనే విరమించుకుంటాడు అని రాజు సలహా ఇచ్చాడు. రాజకుమార్తె ఆ ప్రకారమే ఇరవై ఒంటెల మీద అవి మోయగలిగినంత వెండి వేసి కానుకగా ఇచ్చింది. వర్తకుడు వాటిని తెచ్చి గుంజయుడి ముందుంచాడు. గుంజయుడు వాటిని చూసి కలవరపడి, వీటిని నేనేం చేసుకునేది? వీటిలో ఆరు ఒంటెలను వాటి మీద వెండిని తమరు ఉంచుకుని అందుకు ప్రత్యుపకారంగా మిగిలిన పద్నాలుగు ఒంటెలను విదర్భ రాజకుమారుడికిచ్చినట్టయితే నేను తమకు చాలా రుణపడి ఉంటాను అన్నాడు. వర్తకుడు తన సొంత పనులు కట్టిపెట్టి ఒంటెలను తీసుకుని విదర్భకు వెళ్లి రాజకుమారుడికి వాటిని కానుక పెట్టాడు. సౌగోర రాజకుమార్తెలాగే విదర్భ రాజకుమారుడు కూడా ఎరగని మనిషి వద్ద నుంచి వరుసగా కానుకలు పుచ్చుకోవటానికి బిడియపడి ఒక పెద్ద బహుమానంతో ఈ బెడద వదిలించుకుందామనుకున్నాడు. అతను వర్తకుడికి ఇరవై ఉత్తమాశ్వాలను, ఇరవై ఒంటెలను, ఇరవై ఏనుగులను ఇచ్చాడు. ఏనుగులపైన ముత్యాల సరుకులు కూర్చిన అంబారీలు అమర్చాడు. గుర్రాలకు వెండి రికాబులు, వెండి కళ్లాలు ఏర్పాటు చేశాడు. అరవై జంతువుల మీద పట్టు శాలువలు పరిచాడు. వీటన్నిటినీ వెంటపెట్టుకుని వర్తకుడు తన వద్దకు వచ్చేసరికి గుంజయుడికి మతిపోయినట్టయింది. బాబూ, తమరు నా కోసం ఇప్పటికే చాలా శ్రమపడ్డారు. వీటిలో రెండు గుర్రాలు, రెండు ఒంటెలు, రెండు ఏనుగులు తమరే ఉంచేసుకుని మిగిలినవి రాజకుమార్తెకు చేర్చండి అన్నాడతను వర్తకుడితో. అన్నీ నువ్వే ఉంచుకో, నేను శ్రమపడినందుకు విచారించను. అందుకు తగిన ప్రతిఫలం నాకు ముట్టనే ముట్టింది. కాని మరొకసారి సౌగోరరాజు ఎదుట, ఆయన కుమార్తె ఎదుట పడటానికి నాకు ధైర్యం లేదు. ఎవరు పంపుతున్నది తెలియకుండా బహుమానాలు పుచ్చుకోవటానికి వారు కిందటిసారే చాలా తటపటాయించారు. ఈసారు నిలవదీసి అడుగుతారు. మా ఊళ్ళో గడ్డి అమ్ముకొని బతికే ముసలి గుంజయుడు ఈ బహుమానాలు పంపుతున్నాడని చెప్పమంటావా? అలా అయితేనే నేను సౌగోరపురానికి వెళతాను అన్నాడు వర్తకుడు. గుంజయుడు చాలాసేపు బుర్రగోక్కొని, అలా ఎందుకు చెప్పటం? ఈ గుర్రాలు, ఒంటెలు, ఏనుగులు ఎవరివో తమకు తెలియదా? అవి ఫలానా వారివని చెప్పండి. ఆ తర్వాత మీకు నాకు ఏ శ్రమ ఉండదు అన్నాడు.
గుంజయుడి ఉద్దేశం వర్తకుడికి అర్థమైంది. ఆ ముసలివాడు తనకిస్తానన్న జంతువులను ఉంచేసుకుని మిగిలిన వాటిని తీసుకుని వర్తకుడు సౌగోరపురం చేరాడు. సౌగోరరాజు తన రాజభవనం మీద నుంచి దూరాన దుమ్ములేస్తుండటం చూశాడు. గుర్రాల సకిలింతలు, ఏనుగుల ఘీంకారాలు విని తన దేశం మీదికెవరో దండెత్తి వస్తున్నారని భయపడ్డాడు. కాని ఆ జంతువులన్నీ తన రాజకుమార్తెకు బహుమానమని వర్తకుడు చెప్పేసరికి ఆయన నివ్వెరపోయి, వీటన్నిటినీ రాజకుమార్తెకు ఎవరు పంపుతున్నారో చెబితే కాని మేము స్వీకరించలేము అన్నాడు. మహారాజా, ఇంకా నిజం దాచటం నాకు సాధ్యం కాదు. నేను తెచ్చిన జంతువులన్నీ విదర్భ రాజకుమారుడిచ్చినవి అన్నాడు వర్తకుడు. రాజు తన కుమార్తెతో రహస్యంగా సంప్రదించాడు. విదర్భ రాజకుమారుడు నిన్ను పెళ్లాడకోరి రాయబారిని పంపితే మనం పెళ్లికి అంగీకరించక తన పరువుకు భంగం కలిగిస్తామేమోనని ఈ ఎత్తు వేశాడు. విదర్భ రాజకుమారుడికి నిన్ను పెళ్లాడాలని ఉండాలి కాని మనకు అంతకన్నా అదృష్టం ఉంటుందా అన్నాడు రాజు. ఈ మాటకు రాజకుమార్తె కూడా పరమానందం చెందింది. రాజు వర్తకుడికి బోలెడన్ని కానుకలిచ్చి, ఇక నువ్వు వెళ్ళవచ్చు. విదర్భ రాజకుమారుడికి ఈసారి మేము కానుకను స్వయంగా పంపుకుంటాం అన్నాడు. వర్తకుడు, చిత్తం, అదే నేను కూడా కోరేది అని రాజు వద్ద సెలవు పుచ్చుకొని ఉజ్జయినికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత సౌగరరాజు తన కుమార్తెను పరివారాన్ని వెంటపెట్టుకుని తీర్థయాత్రలు చేసే నెపం మీద బయలుదేరి అక్కడక్కడా మజిలీలు చేసుకుంటూ విదర్భ చేరాడు. ఆయన తన రాజకుమార్తెను వెంటపెట్టుకుని విదర్భరాజు వద్దకు వెళ్ళి, మీ కుమారుడు మా కుమార్తెకు పంపిన అమూల్యమైన కానుకలకు ఎంతైనా కృతజ్ఞులం. అవి ఏ ఉద్దేశంతో పంపటం జరిగినదో మాకు తెలియరాక మా శక్తి కొద్దీ ప్రతి బహుమానాలు పంపాం. అయితే కిందటిసారి మాకు వచ్చిన కానుక చూస్తే ఈసారి రాజకుమారుడు కోరినది స్వయంగా తెలుసుకుని మా శక్తికి మించని పక్షంలో సమర్పించుకుందామని నిశ్చయించాం అని చెప్పాడు. విదర్భరాజుకు ఇదేమీ అంతుపట్టలేదు. ఆయన ఆ సంగతి బయటపెట్టక, అబ్బాయిని పిలిపిస్తాను, స్వయంగా మాట్లాడండి అన్నాడు. విదర్భ రాజకుమారుడు వచ్చాడు. సౌగోర రాజకుమార్తెను చూసి ఆమె అందానికి అద్భుతం చెందాడు. ఆమె తండ్రి మాటలను బట్టి తనకు కానుకలు పంపినది ఈ రాజకుమార్తెనని అర్థమైంది. తనను పెళ్లాడే ఉద్దేశంతోనే ఆమె తనకు కానుకలు పంపి ఉంటుందనుకొని, నేను మీ కుమార్తెను పెళ్లాడగోరుతున్నాను, ఆమెను నాకిచ్చి చేసినట్టయితే అదే నాకు అన్నిటికన్నా గొప్ప కానుక అనుకుంటాను అన్నాడు. వారి పెళ్లికి పెద్దలు కూడా అంగీకరించారు. దైవజ్ఞులు వచ్చి వెంటనే ముహూర్తం పెట్టారు. త్వరలోనే ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. తమ వివాహానికి మధ్యవర్తిగా పనిచేసిన గుంజయుడెవరో ఆ నూతన వధూవరులిద్దరికీ తెలియదు. ఆ వధూవరులు ఎలా ఉంటారో గుంజయుడికి కూడా తెలియదు. అతను ఎప్పటిలాగే రోజూ అడవికి పోయి గడ్డికోసి మోపు కట్టి తెచ్చి గుర్రాలు గలవారికి రెండున్నర అణాలకు అమ్ముకొని అందులో రెండణాలు తన ఖర్చుకు పోగా మిగిలిన అర్ధణా వెనక వేసుకుంటున్నాడు.